నుంచే మేము ఓట్లు వేసి పా సార్ ను గెలిపించినాము ఆ సార్ గా మేము ఫోన్ చేసినాకనా పట్టించుకున్నడం లేదు రాలేదు ఎవరు అసలుగా పంపించి చూపించలేదు మేము ఎంత ఇది వేసుకున్నాక మమ్మల్ని ఎవరు పట్టించుకున్న సార్ మా పరిస్థితి ఏమి మా పిల్లలు మాకు అందరికి ఇంతవరకే జ్వరాలు అందరికి బయటి పోయగానే మాకు అవకాశం లేదు అతను మా పరిస్థితి ఓట్లు వచ్చే తలకల్ ముందే వస్తారు అమ్మా ఓట్లు వేయండి అంటారు బిల్స్ అనేమో రావడం లేదు ఎట్లా సార్ మరి మా పరిస్థితి మేము అవును సార్ సాయి ప్రసాద్ రెడ్డి వచ్చా ఇస్తానమ్మా మమ్మల్ని గెలిపి మేము పట్ట ఇస్తాము మీ క్యారంటే ఆడ ఇస్తాము అని చెప్పినాడు గెలిచా ఏమి చేయలేదు కాలువలు చేయలేదు రోడ్లు చేయలేదు కనీసం గొరస తోలి మీనాక్షి నాకు చిన్న ఆ అమ్మా నేనే మిమ్మల్ని తెచ్చినాను ఇక్కడికి నేనే నీకు పట్టాలు ఇస్తాను అని చెప్పినాడు ఏమన్నా మరి పట్టాలు ఇదు గెలిచిన అంటే ఇస్తానమ్మా ఇప్పుడు ఇస్తాను అప్పుడు ఇస్తానని అన్నా ఏం చేయలేదు చేస్తాను అన్నాడు చేయలేదు మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు మూడో వ్యక్తి ఇప్పుడు పర్సారో వచ్చినాడు అమ్మా మా ఇంట్లోన మాకు ఓటు వేస్తే మా ఇంట్లో మీ ఇంట్లో ఎట్లా ఉంటారు మా ఇంట్లో వచ్చి కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చునండి మీకేం కావాలో నేను చేస్తాను అని చెప్పినాడు సంవత్సరం పైన ఏమీ చేయలేదు మా ఏరియాకి పిల్లలు పడిపోతే ఏమి లేదు లేళ్ళనా ఏమి ఇదైనా గా కనీసం కార్యకర్తలం కానీ పంపిలే చూసి రాండి ఎట్లుండదో వాళ్ళ పరిస్థితి బీద వాళ్ళు ఎట్లా ఏం కథ అను కసాను గానీ ఒకరిని పంపలేదు ఒక్కరు వచ్చి మా ఏరియాకి వచ్చి చూసుకోలేదు ఎవరు పట్టించుకోలేదు ఫోన్ చేసినాము చెప్పునాము మాకేమి లేదు చేయలే ఊర్లో ఇల్లు లేదు మేము బుధుల జీవిస్తున్నాము మాకు పట్టించుకున్న సార్ అని కానీ ఫోన్ కానీ చేసాము డైరెక్ట్ గా ఇక్కడ పిల్లలు కానీ చెప్పనాము ఇంకెవరు లాస్ట్ లాస్ట్కి అక్క దగ్గరకి ఈ రోజు పొద్దున్నే ఇంకా ఆరగని కాలేదు అక్క మా పరిస్థితి ఇట్లు ఉండదు మాకు పిల్లలు బయటకొచ్చా కానీ ఫీవర్ ఫుల్ ఉన్నది ఐదు మంది పిల్లలు మాకి చిన్న చిన్న స్టెప్ స్టెప్ బయటకు పోయక లేదు బుధులలోనే కాలు పెడితే జిగ్గు పిల్లలు ఆ దోమలకి దానికి దీనికి మా ఇంటి ముందర నీళ్ళు ఇళ్ళకి పోతున్నవి అమ్మ వస్తాను పది గంటల కల్లా అక్క ఎమ్మడే వచ్చేసింది ఫోన్ చేసిన వెంటనే మొత్తం చూపిస్తున్నాము ఇట్లా పరిస్థితి పరిచితే అక్క మేముందామమ్మా మీరు ఏం బాధపడద్దండి నేను సార్ దగ్గరకు పోయి మాట్లాడి మీకు ఏదో ఒకటి దారి చూపిస్తానని చెప్పింది అక్క మంచిగా చెప్పింది తర్వాత ఇంకొకటి ఇప్పుడు మహిళలు అందరు కూడా ఒకటి చెప్తున్నారు ఇక్కడ పందులోని బయట నుంచి తీసుకొచ్చి ఇక్కడ వదిలిపోతున్నారంట అది కూడా మేము ఖచ్చితంగా కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తాము ఎందుకంటే ఉండేది ఇక్కడ గలీజు మరి దాంట్లో పందుల్ని పోతే చాలా ఇబ్బంది దాని నుంచి ఇప్పుడు పందుల నుంచి తర్వాత దోమల నుంచే మనకు మెయిన్ మనకు రోగాలు వచ్చేది కాబట్టి ఇమ్మీడియట్ గా ఒక్క పంది కూడా ఇక్కడ ఉండాలని కూడా ఇమ్మీడియట్ గా వాళ్ళని అన్ని తీసుకుపోవాలని చెప్పి నేను మీడియా పరంగా ఎవరైతే పందులను వదిలినారో వాళ్ళకి చెప్తున్నాము అదే విధంగా కమిషనర్ గారికి కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే దయచేసి కమిషనర్ గారు ఒక్కసారి ఈ ఏరియాకి వచ్చి విజిట్ చేస్తే ఇక్కడ తెలుస్తుంది సరే గవర్నమెంట్ భూమి గవర్నమెంట్ ప్లేస్ లోనే వాళ్ళు ఉన్నారు లేదనట్లేదు కానీ వాళ్ళు బతకడానికైనా మనం కనీస అవసరాలు కల్పించాలి కదా కాబట్టి దయచేసి ఇక్కడ మీరు ఒకసారి పర్యటన చేస్తే బాగుంటుంది అని చెప్పి ఎందుకంటే ఆయన రోజు మార్నింగ్ ఫోన్ చేస్తే నిన్న కూడా వర్షం పడినప్పుడు నేను కమిషనర్ గారికి ఫోన్ చేస్తే ఎక్కడో వేరే చోట నేను పర్యటనలో ఉన్నానమ్మా అన్నారు ఎందుకంటే కల్లుబాయిలోన వాటర్ సమస్య ఉంది అని చెప్పి ఇమిడియట్ గా ఎవరిని పంపించారు ఆయన కూడా బాగా చేస్తారు కాబట్టి దీనిపైన కూడా శ్రద్ధ పెట్టాలి అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను అదే విధంగా మా గుడిసె కృష్ణమ్మక్క ట్వీన్ ద్వారా ఇక్కడ కొన్ని సహాయ సహ కార్యక్రమాలు చేయాలని చెప్పి మేము నిర్ణయించుకున్నాము ఈ వర్షం తగ్గిన వెంటనే ఇమిడియట్ గా ఇక్కడ ఏదైనా కళ్ళు గిల్లు ఉంటే అవన్నీ కూడా జెసిబి పెట్టి క్లీన్ చేపిస్తాము అదేవిధంగా ఇంకా వేస్టేజ్ ఏదన్నా ఉన్నా కూడా ఏర్పాటు చేయడం తర్వాత ఆ వాటర్ ఇక్కడ రానియకుండా చూసుకుంటే సగం సమస్య క్లీన్ అయిపోతుంది నీళ్ళు వచ్చినవి మాకు నీళ్ళు ఇంట్లో పోతున్నవి చిన్న చిన్న పిల్లలు ఉన్నవి బయటకు రాని లేదు పందులు అన్ని కుక్కలు అన్ని ఇంటి ముందర మాకు పిల్లలకి గలీజు కాలు పెడితే గాన జిగబడిపోతుండది మాకు ఎవరు పట్టించుకునిలేదు అక్కడ చెప్పినా గానా మీరు రాలేదు నీళ్ళు ఇళ్ళకి పోయేవన్నా కానీ రాలేదు పట్టించుకోలేదు దానికి మమ్మ అక్క దగ్గర పోయి కాసి పొద్దున ఫోన్ చేసి పిల్లం పిచ్చి అన్ని చూపించి మాట్లాడినాం సార్ మాకెవరు పట్టించుకున్నడం లేదు ఎవరికి చెప్పినా గానా రావడం లేదు ఇంతవరకే ఎవరు రాలేదు ఇప్పుడు అక్కకి తోలుకొని వచ్చుకొని మమ్మంతా చూపించినాము చూడండి మా సమస్య ఇట్లుందూడు సార్ మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు

వచ్చేది వచ్చే వాళ్ళకి అట్లే పోయేది ఇక్కడ వచ్చి ముందు చూడండి చూడండి లోపల చూడండి నీళ్ళు ఇదే నాకు నీళ్ళు మొత్తం ఇక్కడ

அந்த அந்த இப்படி

మొన్న నేను ఆ అమ్మాయికి దగ్గరకు వచ్చినప్పుడు కూడా అట్లాగే ఉన్నింది బురద ఇప్పుడు పక్కన ఒక మంచి చచ్చిపోయాడా మంచి తీసుకొచ్చేట్లేదు పాపం పరిస్థితి చాలా ఘోరంగా ఉంది దోమలు అట్లే ఎవరు లేరు లేరుమ వాళ్ళు తీసుకోపోయారు వేరే ఊరు తీసుకొని పోయి ఏం కదా సేమన్ ఆ పొద్దున్న తీసుకుపోయినారు మంచిగా దోమలు ఏమైంది ఏమన్నా జబ్బు చేసిందమ్మా ఏమీ లేదమ్మా తిరులాడకంటే పోయినాడు అంటే ఇంట్లోనే నీళ్లు పోయి ఆ మంచి పండుగ పుట్టి అంతా ఇదే కాసి చూస్తే నిన్నమ్మని బాధిల్లాడుతున్నా సన్న పిల్లలు వచ్చినారు చూడమ్మా సన్నపిల్లు మందులో మనసులో ఒకే చోటే బతు అట్లా నీ అట్లా గట్టిగా మాట్లాడప్పుడు నేను చెప్తున్నా కదా ఇందాక మన సమస్యని కాబట్టి ఖచ్చితంగా నేను మీకు సపోర్ట్ గా ఉంటాను ఎమ్మెల్యే అట్ల ఏం లేదులేమ్మా నేను మీలాంటి మాకు బాధేస్తుంది నిజంగా చాలా బాధేస్తుంది నగర కాలంలోనా ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే ఇక్కడ ఉండే మహిళలు మార్నింగ్ నాకు ఫోన్ చేసి అక్క మాకు చాలా ప్రాబ్లమ్ గా ఉంది ఒక్కసారి చూసి వెళ్తే బాగుంటుంది మాకు ఏదో ఒకటి సహాయం చేయండి అని చెప్పి ఫోన్ చేయడం అదే విధంగా మా టీడీపీ లీడర్ రసూల్ కూడా మార్నింగ్ మాట్లాడడం జరిగింది కాబట్టి ఇక్కడికి వచ్చి చూస్తే నిజంగా చాలా బాధాకరం వీళ్ళు ఎట్లున్నారంటే అసలు వీళ్ళు సమాజంలోనే ఎక్కడో వెలివేసినట్టు ఉన్నట్టు ఉంది ఎక్కడ చూసినా బురద అక్కడగా పందులు అదే విధంగా కుక్కలు మొత్తం ఉన్నాయి ఇక్కడ చాలా మంది మహిళలు ఇండ్లలోకి వెళ్ళి పని చేసుకుని బతికే వాళ్ళు వీళ్ళంతా చాలా నిరుపేదలు ఇట్లాంటి వాళ్ళు నేను ఇప్పుడు ఈరమ్మ కాని ఇంకా కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు మొన్ననే మేము ఒక పదహైదు ఇరవై రోజుల క్రితము టైఫాయిడ్ ఫీవర్ వచ్చి ఇరవై రోజులు పనికి వెళ్లకుండా ఉన్నింది ఏమంటే అదృష్టవశాత్తు తనకు అయింది కాబట్టి సరిపోయింది ఇక్కడ ఉండే చాలా మంది పిల్లలకి ఇప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళు అందరు వాళ్ళ కొడుకులయితేనేమి కూతుర్లు అయితేనేమి అందరికీ కూడా ఫీవర్ టైఫాయిడ్ డెంగ్యూ వైరల్ ఫీవర్ ఏదో ఒకటి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ బాధపడుతున్నారు దానికి కారణం ఏమి మెయిన్ ఈ వర్షం రావడం వల్ల ఈ నీళ్ళన్ని ఇక్కడ రావడం వల్ల గుంతుల్లో ఇక్కడ ఉండి దాదాపు వర్షం ఆగిపోయిన ఇరవై రోజులైనా ఇరవై ఐదు రోజులైనా అవి ఎండిపోకుండా అలాగే ఉండడం వల్ల వాటికి పందులు వచ్చి దొర్లడం కాబట్టి చాలా అస్తవ్యస్తంగా ఉంది విజయనగర కాలనీ అనేది నిజంగా చాలా బాధాకరం ఇల్లు ముప్పై సంవత్సరాల క్రితం వచ్చి వేసుకున్నారు ఇది టిడి సంబంధించిన భూమి ఇక్కడ గవర్నమెంట్ ఏదైనా చేయాలన్నా కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి బట్ ఇన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది నేను డైరెక్ట్గా క్వశ్చన్ వేస్తున్నాను సాయి ప్రసాద్ రెడ్డి గారికి ఆయన దాదాపుగా త్రీ టైమ్స్ ఎమ్మెల్యే ఆయన ఏం చేశాడు కనీసం ఒక్కసారైనా అప్పుడున్నటువంటి సీఎం దృష్టికి తీసుకెళ్లాడా ఎందుకంటే ఇది టీటీడీ ప్రభుత్వం టీటీడీదే కరెక్టే లేదనట్లేదు బట్ టీటీడీ వాళ్ళని కన్సల్ట్ అయ్యి ఇది మా పేదవాళ్ళు ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ జీవిస్తున్నారు కాబట్టి మీరు తీసు మీరు వాళ్ళకి ఇవ్వండి పట్టాలని ఒక్క మాటైనా అడిగారా అని చెప్పి నేను డైరెక్ట్ గా క్వశ్చన్ చేస్తున్నాను అంటే వీళ్ళు వీళ్ళు ఓట్లు మాత్రమే కావాలి వాళ్ళకు సమస్యలు ఏవి పట్టించుకోరా ఇప్పుడు ఇంకోటి కూడా చెప్తున్నారు ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా వీళ్ళు దాదాపుగా వెయ్యి పైనే ఉన్నాయి ఇక్కడ ఈ వెయ్యి ఓట్లు కౌన్సిలర్ ఎలక్షన్ వచ్చినప్పుడు నాలుగైదు వార్డ్లకి చేంజ్ అవుతాయంట అంటే ఇక్కడ ఒకే ఏరియాలో ఉండే వాళ్ళు ఒక్కొక్క కౌన్సిలర్ కి ఓట్లు వేసుకుంటూ ఉన్నారు అంటే వీళ్ళందరూ ఐకమత్యంగా ఉంటే మాకెక్కడ ఇబ్బంది అని చెప్పి చాలా కుట్రలు పడినారు వీళ్ళ పైన నిజంగా వీళ్ళ జీవితం మాత్రం నిజంగా బాధేస్తుంది నాకు ఎంత బాధ అంటే ఒక ఆమె ఇప్పుడే చూసాం మేము ఆమెకి స్కిన్ ఎలర్జీ వచ్చింది ఆమెకు ఇట్లా బయటికి రావాలన్నా కూడా ఇబ్బంది దాదాపు ఇరవై ఐదు అంటే మనకు వర్షం పడిన ఆధ్వర్యంలో వర్షం స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆమె ఇంటి బయటకు పోలేదంట అంటే ఎంత దారుణంగా ఉన్న పరిస్థితి అర్థం చేసుకోవాలా నేను మీడియా ద్వారా ఎమ్మెల్యే గారికి అదే విధంగా సబ్ కలెక్టర్ గారికి అదే విధంగా కమిషనర్ గారికి ఒకటే తెలియజేసుకుంటున్నాను దయచేసి ఇక్కడ ప్రజలు ఉన్నారనేది గుర్తించండి ఇక్కడ కూడా ప్రజలు బతుకుతున్నారు వాళ్ళకి సరే మనం పర్మనెంట్ సొల్యూషన్ ఇప్పటికిప్పుడు ఇవ్వలేకపో పోవచ్చు కానీ కనీసం తాత్కాలికంగా అయినా వాళ్ళకి సమస్యను పరిష్కరించే విధంగా కృషి చేయాలి కదా కాబట్టి ఇమిడియట్ గా మనం ఆ విధంగా ముందుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను ఇక్కడ మహిళలకు ఒకటే తెలియజేసుకుంటున్నాను అమ్మ ఇది ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాము అదే విధంగా ఇక్కడ ఒక చెప్పాడు స్టేట్ వైడ్ గా టీడీ భూములు ఎవరైతే వాళ్ళు వెళ్లి ఆక్రమించుకొని ఇండ్లు వేసుకున్నారో వాళ్ళకందరి పైన కూడా కోర్టులో కేసు వేసారని చెప్పి చెప్పారు కాబట్టి ఇది మనం తీర్చాల్సిన సమస్య కాదు దీన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు దృష్టికి తీసుకెళ్లి ఆయన పరిష్కరించే విధంగా గట్టిగా ఒత్తిడి తీసుకురావాలని రావాలని చెప్పి నేను ఎమ్మెల్యే గారికి తెలియజేసుకుంటున్నాను అదే విధంగా ఫోన్ లో కూడా మాట్లాడతాను అన్నతోన వీలైతే ఇవన్నీ బైట్స్ కూడా పంపిస్తాను మీరు కూడా మీడియా ద్వారా అన్నకు రిక్వెస్ట్ చేయండి అమ్మా ఇమ్మీడియట్ గా నేను సబ్ కలెక్టర్ గారికి కమిషనర్ గారికి తీసుకెళ్లి ఎట్టి పరిస్థితుల్లోన ఈ బురద అనేది ఇంక రాకుండా తర్వాత ఇంకోటి ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే కొండ పైన వచ్చే నీళ్ళన్ని కూడా ఇక్కడికి వస్తున్నాయి ఇది లోతట్టు ప్రాంతం కాబట్టి మనం యుద్ధ ప్రాతిపదికన కొండపైన వచ్చే నీళ్ళని మనం డైవర్ట్ చేస్తే కొంతవరకు సమస్యని మనం పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ సమస్యల్ని నేను ఇంకోటి అక్కడ గలీజ్ ఉంది ఒక ఇది జేసీబీ కూడా పెట్టించి అవన్నీ కూడా తీపిచ్చే విధంగా నేను కమిషనర్ గారితో మాట్లాడతాను మీరు కూడా ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేయండి త్రూ మీడియా ద్వారా را ماتلړو همیل نیو رام